Hare Krishna. సో 21వ అధ్యాయము పృథు మహారాజు ఉపదేశములు. మైత్రేయం వాచ మౌక్తికై కుసుమస్త్రగ్భి దూకూలై స్వర్ణతోరణై మహాసురభిభూర్ధపైర్ మండితం తత్ర తత్ర why. Shanthakumari Mataji translation చదవండి.
Hare Krishna ప్రభుజీ. భాష్యం చదవాల మాతాజీ ప్రభుజీ?
ట్రాన్స్లేషన్ భాష్యము రెండు చదవండి మాతాజీ.
మైత్రేయముని ఎదుటితో పలికిన రాజా పురమున ప్రవేశించినప్పుడు అది ముత్యములతోనూ పూలమాలలతోనూ సుందరమగు వస్త్రములతోనూ బంగారు తోరణములతోనూ అతి సుందరముగా అలంకరించబడి ఉండెను. సుగంధరు ధూపముచే నగరమంతయు సువాసనతో నిండెను. భాష్యము: నిజముగా ఐశ్వర్యము బంగారం, వెండి, ముత్యములు, విలువైన రాళ్ళు, తాజా పుష్పములు, వృక్షములు, పట్టు వస్త్రములు వంటి ప్రకృతి కానుకలతోనే వనగూడగలదు. అందువలన భగవాని యొక్క ఈ ప్రకృతి కానుకలను కూడినట్టి ఐశ్వర్యమును అలంకరణ చే వైదిక నాగరికత ఉపదేశించున్నది. అట్టి ఐశ్వర్యము మానసిక స్థితికి వెంటనే మార్చివేయగా వాతావరణం అంత ఆధ్యాత్మికముగా పృథు మహారాజు రాజధాని అతి విలువైన అలంకరణలతో అలంకరించబడింది. Hare Krishna ప్రభుజీ. కింద కూడా చదవాలి ప్రభుజీ.
అంతే మాతాజీ, thank you. చందనాగూరుతో యార్ద్ర రథ్యా చత్వర మార్గవత్ పుష్పాక్షత ఫలైస్ముక్మైర్ లాజైర్భిర్భిర్చితం. లక్ష్మీ నాగేశ్వరి మాతాజీ చదవండి ట్రాన్స్లేషన్.
Hare Krishna ప్రభు ధనప్రం. నగరములోని అన్ని వీధులలో, రహదారులలో, ఉద్యానవనములలో చందనాగురు మిశ్రితమగు జలము చల్లబడెను. అక్షతమగు ఫలములు, పుష్పములు, యవాంకురములు, ఖనిజములు, దీపములు వంటి మంగళమయ సామాగ్రి ఏర్పాటు చేయబడి ఉండెను. Hare Krishna ప్రభు.
Hare Krishna మాతాజీ. సబృందై కదలి స్తంభై పూగపోతై పరిష్కృతం తరుపల్లవమాలాభి సర్వతా సమలంకృతం. రహదారి కూడళ్లలో ఫలపుష్ప గుత్తులు, కదలీ స్తంభములు, పోకమట్టలు ఉంచబడెను. ఈ అలంకరణలన్నీ కలిసి సర్వత్రా శోభాయమానముగా కనపడెను. ప్రజాస్తం దీపబలిభి సంభృతాశేషమంగళై అభిర్గుర్మష్టకన్యాశ్చ మృష్టకుండలమండిత.
రాజు నగర ద్వారమున ప్రవేశించినంతనే ప్రజలు అతనికి దీపములు, పుష్పములు, పెరుగు వంటి పెక్కు మంగళకర ద్రవ్యములతో స్వాగతమిచ్చిరి. నానా విధములగు ఆభరణములను ముఖ్యముగా ఒకదానినొకటి తాకినట్లున్న కర్ణ కుండలములను దాల్చినట్టి వెక్కు సౌందర్యవతులకు కన్యలు కూడా రాజును ఆహ్వానించిరి. పాశం లక్ష్మీ మాతాజీ చదవండి భాష్యము.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామ్. భాష్యం srila prabhupada కీ జై. వైదిక నాగరికతను అనుసరించి ప్రకృతి ఫలములైనట్టి పోకలు, అరటి పండ్లు, నవాకుర, గోధుమలు, ధాన్యము, పెరుగు, సింధూరము వంటి పెళ్లి కొడుకును, రాజును లేదా గురువును ఆహ్వానించుటకు సర్వమంగళమగు ద్రవ్యమాటిని తీసుకొని వచ్చి ఉండిరి. మరియు అవి నగరమంతయు వెదజల్లబడి ఉండెను. అదే విధముగా అంతర్బాహ్యములలో శుచిగా నుండి చక్కని వస్త్రాలతోనూ ఆభరణములతోనూ అలంకరించుకొనిన అవివాహిక కన్యలు సుస్వాగతము కూడా మంగళకరమే. కుమారి ఘన మగచేయి తాకినట్టి అవివాహిత కన్యలు సంఘములో మంగళమై ససౌందర్యాలై ఉన్నారు. ఈనాటికి హైందవ సమాజంలో సాంప్రదాయమైన కుటుంబాల వారు పెళ్లి కాని ఆడపిల్లను మగపిల్లలతో పాటు విచ్చలవిడిగా తిరుగుటకు అనుమతించరు. అటువంటి ఆడపిల్లలు పెళ్లి కాకముందు తల్లిదండ్రుల రక్షణలోను, వివాహము పిదప భర్త రక్షణలోను, పెద్దవారైన పిదప సంతాన రక్షణలోను నిలిచి ఉందురు. ఆ విధముగా రక్షించబడినప్పుడు స్త్రీ వర్గము పురుషునికి సదా మంగళమయమై శక్తి కారణము కాగలదు. Hare Krishna ప్రభుజీ, ప్రణామాలు. Hare Krishna.
Hare Krishna మాతాజీ. సో ఏమవుతుంది మనకి, ఆ యొక్క పృథు మహారాజు ఆ యొక్క 100వ యజ్ఞము ఆ యొక్క పూర్తి అవ్వదు, కానీ పూర్తయిన దానికంటే కూడా ఆయనకి చాలా ఎక్కువ ఫలితమే వస్తుంది అనమాట. 100వ యజ్ఞం పూర్తి అవ్వకపోయినా సరే. సో ఈ యొక్క యజ్ఞం అంతా కూడా ఎక్కడ జరిగింది? బయట ఎక్కడ వేరే చోట జరిగింది అనమాట. యజ్ఞస్థలిలో ఇదంతా కూడా జరిగింది అనమాట. సో ఎప్పుడైతే కనుక ఈ యొక్క యజ్ఞం ఆ విధంగా పూర్తి అయ్యిందో, అందరినీ ఎవరినైతే కనుక అతిథులు వచ్చారో వాళ్ళందరినీ కూడా పంపించేసి విష్ణు భగవానుడికి కూడా వీడ్కోలు పలికిన తర్వాత ఏం చేశారు, పృథు మహారాజు ఆయన యొక్క రాజధానికి రావడం జరుగుతుంది అనమాట. సో ఆ రాజధానికి రావడానికి ముందు ప్రజలందరూ కూడా ఏం చేశారు, ఆయనకి చాలా welcome అన్నమాట, ఆహ్వానం పలికారు అన్నమాట. సో ఆహ్వానం పలకడము అంటే కనుక, సో ఈ యొక్క ఆహ్వానం ఎలా పలుకుతున్నారు వాళ్ళు, ఆ నగరాన్ని అంతా కూడా ఏ విధంగా వాళ్ళు అలంకరించారు అనేటువంటిది మనకి యొక్క ముందున్నటువంటి ఒక 5-6 శ్లోకాల్లో వీటి గురించి అంతా కూడా వర్ణిస్తూ ఉన్నారు అన్నమాట. సో నగరం అంతా కూడా ఎలాగా అలంకరించబడింది అంటే కనుక ముత్యాలు, పూమాలలు, మంచి మంచి సుందరమైనటువంటి వస్త్రాలు, బంగారు తోరణాలతోటి చాలా చక్కగా అలంకరించారు.
అన్ని చోట్ల కూడా రోడ్లన్నింటినీ కూడా చక్కగా శుభ్రపరిచి అక్కడ సుగంధ ద్రవ్యాలను వెదజల్లేటువంటి యొక్క అత్తరు, పన్నీరు వీటిలన్నింటినీ కూడా పెట్టారనమాట అక్కడంతా కూడా. సో అంతేకాకుండా ఏం చేశారు, అక్కడక్కడ మంచి పువ్వులు, అదే విధంగా ఫలాలు, ఖనిజాలు, దీపాలు, మంగళకరమైనటువంటి సామగ్రి వీటిలన్నింటినీ కూడా అన్ని చోట్ల కూడా పెట్టారనమాట. అదే విధంగా అరటి చెట్లు, అదే విధంగా పోకమట్టలు, అడికే చెట్లు అన్నమాట. సో ఆ యొక్క పోక చెట్లు, అదే విధంగా పువ్వులు, పుష్పాలు ఉన్నటువంటి గుత్తులు అన్నిటినీ కూడా, కొబ్బరికాయలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నిటిని కూడా పెట్టి చాలా అందంగా ఆ యొక్క నగరాన్ని అంతా కూడా అలంకరించారనమాట. ఇంకా ఏం చేశారు అక్కడ రాజు ఆయన పృథు మహారాజు ఎప్పుడైతే గనక నగరంలోకి ప్రవేశించారో వెంటనే ఏం చేశారు, ఆయనకి చక్కగా దీపాలు, పువ్వులు, పెరుగు, మంగళవాయి ద్రవ్యాలతోటి ఆయనకి స్వాగతం ఇచ్చారనమాట. సో రకరకాలైనటువంటి ఆభరణాలు అన్నిటినీ కూడా ధరించినటువంటి యొక్క స్త్రీలు ఎవరైతే ఉన్నారో, స్త్రీలు అనడం కంటే కూడా ఏంటంటే కనుక కన్నె పిల్లలు అనమాట. ఎవరైతే కనుక ఇంకా మగవాళ్ళ యొక్క చేతులు వాళ్ళ మీద పడలేదు అటువంటి కన్నె పిల్లలు ఎవరైతే ఉన్నారో, చాలా అందమైనటువంటి కన్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పృథు మహారాజుని ఆహ్వానించారనమాట. సో ఇది వైదిక పద్ధతి ప్రకారము ఎవరినైనా సరే ఆహ్వానించాలి. ఒక పెళ్లి కొడుకును కానీ, లేకపోతే రాజుగారిని కానీ, లేకపోతే కనుక గురువుని కానీ ఆహ్వానించాలి అంటే కనుక ఇటువంటి వస్తువులన్నీ కూడా పెడతారనమాట. సో ఏం పెడతారు, పోకలు పెడతారు. సో వక్కలు అన్నమాట, అరటిపళ్ళు వాడతారు. అదే విధంగా ఏం చేస్తారు, ఆ యొక్క ధాన్యము కానీ లేకపోతే కనుక గోధుమలు కానీ అవి ఏవైతే కనుక కొత్త కొత్తవి పైరులో వస్తాయో అవి వాటిని పెరుగు, కుంకుమ, ఇంకా రకరకాలైనటువంటి పదార్థాలు, పూర్ణ కుంభము వీటిలన్నిటిని కూడా తయారు చేసి ఏం చేస్తారు, వాటితోటి యొక్క గురువుని కానీ రాజుని కానీ లేకపోతే కనుక పెళ్లి కొడుకుని కానీ ఆహ్వానిస్తారనమాట. సో ఆ విధంగా పృథు మహారాజ్ ఎప్పుడైతే కనుక ఆ సిటీలోకి ఆయన ప్రవేశించారో వాళ్ళందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారనమాట. సో ఈ యొక్క సమాజంలో ఏంటంటే కనుక స్త్రీలు ఎవరైతే కనుక ఇంకా కన్నెపిల్లలు అనమాట, ఎవరైతే కనుక పురుషులు ఇంకా టచ్ చేయలేదో వాళ్ళందరూ కూడా ఏంటంటే కనుక చాలా ఆస్పీషియస్ అన్నమాట, చాలా పవిత్రమైన వాళ్ళ కింద వాళ్ళు గౌరవించబడతారనమాట. సో అటువంటి కన్నెపిల్లలు, అందమైనటువంటి కన్నెపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పృథు మహారాజుని ఆహ్వానించడం జరిగిందనమాట. ఇక్కడ శ్రీల ప్రభుపాదుల వారు చెప్తున్నారనమాట, స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఎప్పుడు కూడా వాళ్ళు ఎవరి సంరక్షణలో ఉండాలి, పురుషుల సంరక్షణలో ఉండాలి. చిన్నప్పుడు అయితే కనుక తల్లిదండ్రులు, అదే విధంగా యవ్వనంలో అయితే కనుక భర్త యొక్క సంరక్షణలో, అదే విధంగా వృద్ధాప్యంలో తన యొక్క పెద్ద కుమారుడు ఎవరైతే ఉంటారో అతని సంరక్షణలో స్త్రీలు ఉండాలన్నమాట. సో ఎప్పుడైతే కనుక స్త్రీలు ఆ విధంగా వాళ్ళ యొక్క సంరక్షణలో ఉంటారో సో ఏమవుతుంది, వాళ్ళు మొత్తం పురుషులకి కూడా చాలా మంగళకరం అవుతారన్నమాట వాళ్ళందరూ కూడా. సో చాలా మందిని చూస్తూ ఉన్నాం, ఎవరైతే గనక మాకు వాళ్ళ యొక్క సంరక్షణ లేదు, మేము స్వతంత్రంగా ఉంటాము, అన్ని కూడా మేమే మేనేజ్ చేసుకుంటాము అని చెప్పి బయటకు వెళ్ళినటువంటి స్త్రీలు ఎంతైతే గనక సంతోషపడుతున్నారో అంతకంటే ఎక్కువ సంతోషము సంరక్షణలో ఉన్నటువంటి స్త్రీలు పొందుతున్నారు అన్నమాట. సో కాబట్టి శాస్త్రం అనేటువంటిది ఎప్పుడు కూడా తప్పు చెప్పదు. సో దాన్ని మనం బయట చేయడానికి ప్రయత్నిస్తే కనుక ఏమవుతుంది, కష్టాల పాలు అవ్వాల్సి వస్తుంది అనమాట. శంఖదుందుబిఘోషేణ బ్రహ్మఘోషేణ చద్విజాం వివేశా భవనం వీరాః స్తూయమానో గతస్మయః. రాజు ప్రసాదమున ప్రవేశించిన పిమ్మట శంఖములు దుందుబులు మ్రోగించబడినవి. ఋత్విక్కులు వేద మంత్రములను ఉచ్చరించిరి. వంది మాదిగలు స్తుతులు చేసిరి. తనను ఆహ్వానించుటకు అంతటి మహోత్సవము జరిగినప్పటికీ రాజు దానిచే ఏమాత్రము ప్రభావితుడు కాలేదు. కళ్యాణి మాతాజీ చదవండి.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామం. భాష్యము బై srila prabhupada. srila prabhupada కి జై. రాజు కొరకు ఏర్పాటు చేయబడిన స్వాగత మహోత్సవము ఐశ్వర్య పూర్ణముగా నుండెను. అయినను దానిచే అతడు గర్వితుడు కాలేదు. కనుకనే ఐశ్వర్యము శక్తి కలిగిన మహాపురుషులు గర్వితులు కారని చెప్పబడినది. దీనికి ఫల పుష్పభరితమగు వృక్షము గర్వముతో నిటారుగా నిలబడక అణుకువతో వంగి ఉండుటను ఉపమానముగా చెప్పవచ్చును. మహానుభావుల అద్భుతమగు స్వభావమునకు ఇది చిహ్నము. Hare Krishna Prabhuji, thank you Prabhuji.
Hare Krishna Mataji. So ఎప్పుడైతే కనుక పృథు మహారాజు ఆ రాజ్యంలోకి ప్రవేశించిన తర్వాత ఏం చేశారు, వెంటనే గొప్ప గొప్ప శంఖాలు దుందుబులు వాటిలన్నింటినీ కూడా మోగించారు. వేద పండితులందరూ కూడా వేద మంత్రాలన్నింటినీ కూడా చక్కగా ఆయన వాళ్ళందరూ కూడా ఉచ్చరించారు. ఎవరైతే వంది మాదిగలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఆయన స్తుతులు చేశారు. గొప్ప ఉత్సవం చేస్తున్నారు అనమాట ఆయన కోసం అందరూ కూడా. ఎంత గొప్ప ఉత్సవం చేసినా సరే పృథు మహారాజు ఏ మాత్రం కూడా ఆయన ఎఫెక్ట్ అవ్వలేదన్నమాట, గర్వపడలేదన్నమాట, ఏ విధంగా కూడా ఆయన ప్రభావితుడు అవ్వలేదన్నమాట. సో మామూలు మనలాంటి వాళ్ళు అయితే కనుక ఒకరిద్దరు వచ్చి రండి అంటేనే మనం ఎంతో సంతోషపడిపోతాం, ఆహా నన్నే రమ్మంటున్నారు అని చెప్పేసి అనుకుంటాం. కానీ అంతమంది అంత పెద్ద ఉత్సవం చేసి ఆయనకి స్వాగతం పలుకుతున్నా సరే ఆయన ఏ మాత్రము కూడా ఎఫెక్ట్ అవ్వలేదంట, కొంచెం కూడా ఆయన. సో భక్తులకి ఏమాత్రం గర్వం ఉండదు అని చెప్పడానికి నిదర్శనం అన్నమాట. సో ఎలా అయితే కనుక ఒక చెట్టు ఉందనుకోండి, చెట్టు బాగా పళ్ళతోటి నిండిపోయింది అనుకోండి, ఆ చెట్టు ఎలా ఉంటుంది, ఎప్పుడు కూడాను కిందకి వంగి ఉంటుంది. మామిడి చెట్టు చూస్తాం, మామిడి పళ్ళు బాగా ఉన్నాయనుకోండి, ఏమవుతుంది, చెట్టు కిందకు ఉంటుంది, అంతేగాని పైకి ఉండదు. అలాగే మనకు కూడా ఇంకో సామెత ఉంటుంది కదా, నిండుకుండ ఎప్పుడు కూడా తొణకదు, చాలా స్టడీగా ఉంటుంది, తొణకదు అని చెప్పి చెప్తారన్నమాట. సో అదే విధంగా ఈ యొక్క పృథు మహారాజు కూడాను ఎంతో అణుకువతోటి ఉన్నారు. ఆయన కూడాను గొప్ప మహాత్ముని యొక్క లక్షణం ఇది అని చెప్పి చెప్తున్నారు అన్నమాట.
పూజిత పూజయామాస తత్ర తత్ర మహాయశాః పౌరాన్ జానాపదాంస్తాంస్తాన్ ప్రీత ప్రియ వరప్రదా. పుర మహాశయులు సామాన్య ప్రజలు ఇరువురును హృదయపూర్వకముగా రాజును ఆహ్వానించిరి. అతడు కూడా వారి అభీష్టవరములను నొసగెను, వారికి అభీష్టవరములను నొసగెను. Hare Krishna. భవానీ మాతాజీ చదవండి. శ్రీదేవి మాతాజీ చదవండి.
Hare Krishna ప్రభుజీ.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామాలు. భాష్యము. బాధ్యతాయుతం రాజా సదా తన ప్రజల అందుబాటులో ఉండును. సాధారణంగా ప్రజలందరూ రాజును అంటే మహాశయులు సామాన్యులు రాజును సందర్శించి అతని నుండి వరములను బడయవలెనని కోరియుందురు. పృథువు ఈ విషయము నెరిగి ఉన్నందున ప్రజలు తననెప్పుడు కలిసినను వెంటనే వారి కోరికలను తీర్చివేసెను. ఇట్లను తొలగించెను. ఇటువంటి వ్యవహారములలో నామమాత్ర ప్రజాస్వామ్య ప్రభుత్వం కన్నను బాధ్యతాయుతమగు రాజరికమే శ్రేష్టమై ఉన్నది. ఏలయన ప్రజాస్వామ్యమున ప్రజల కష్టములను తీర్చుటకు ఒకడు బాధ్యుడని చెప్పజాలము. అంతేగాక ప్రజలు స్వయముగా ప్రభుత్వాధ్యక్షుని కలుసుకొన జాలరు. బాధ్యతాయుతమగు రాజరిక వ్యవస్థలో ప్రజలకు ప్రభుత్వము నెడ ఎటువంటి ఫిర్యాదులు ఉండవు. ఒకవేళ ఉన్నచో వాటి సత్వర పరిష్కారమునకు వారు రాజును నేరుగా కలుసుకొనవచ్చును. Hare Krishna ప్రభుజీ, ధన్యవాదాలు ప్రభుజీ.
Hare Krishna మాతాజీ. సో అక్కడ ఎవరైతే కనుక చాలా ఎవరైతే ఆ యొక్క సమాజంలో ఎవరైతే ఉన్నారో గొప్ప గొప్ప మహాశయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, సామాన్య ప్రజలు అందరూ కూడా పృథు మహారాజ్ని చాలా హృదయపూర్వకంగా వాళ్ళందరూ కూడా ఆహ్వానించారన్నమాట. సో ఎప్పుడైతే కనుక వాళ్ళు ఆ విధంగా ఆహ్వానించారో పృథు మహారాజు వెంటనే ఏం చేశారు, వాళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో, అభీష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే తీర్చి వాళ్ళ యొక్క కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఆయన తొలగించేశారన్నమాట. సో ఆ విధంగా చూస్తే కనుక బాధ్యతాయుతమైనటువంటి ప్రజా యొక్క రాజరికము బాధ్యతాయుతమైనటువంటి ప్రజాస్వామ్యం కంటే కూడా ఎంతో ఎంతో మంచిది అన్నమాట. ఎందుకంటే కనుక ప్రజాస్వామ్యంలో ఆ ఎన్నుకోబడినటువంటి ఆ యొక్క నేత ఎవరైతే ఉన్నారో ప్రజలకి ఎంతో మంచి చెయ్యాలి అని అనుకున్నా సరే అతనికి లిమిటేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట, ఎక్కువ చేయలేడు ఆయన. కానీ రాజరికంలో అయితే మాత్రము మంచి రాజు అయితే కనుక ఆయన ఎంత మంచి అయినా సరే ప్రజలకు చేసి వాళ్ళందరినీ కూడా సంతోష పెట్టవచ్చు అన్నమాట.
సయేవమాదీన్య నవాద్య చేష్టిత కర్మాణి భూయాంసి మహాన్ మహాత్తమా కుర్వన్ ససావని మండలం యశః స్ఫీతం నిధాయారురుహే పరం పదం. పృథువు మహామహితాత్ముడైనందున ఎల్లరచే పూజింపబడెను. భూమండలమును పాలించుటలో అతడు పెక్కు మహిమాన్వితములగు కర్మలను చేసెను. సదా ఔదార్యవంతుడై ఉండెను. అట్టి గొప్ప సాఫల్యములను బడసి విశ్వవిఖ్యాతమగు యశస్సును పొందిన పిమ్మట అతడు అంత్యమున దేవదేవుని చరణారవిందములను బడసెను. ఎం లక్ష్మీదేవి మాతాజీ చదవండి.
Hare Krishna ప్రభుజీ, ధన్యవాద ప్రణామాలు. భాష్యము బై srila prabhupada వారు. ప్రజలను పాలించుటలో బాధ్యతాయుతుడగు రాజునకు లేదా అధ్యక్షునికి అనేకములకు బాధ్యతలుండును. వేద వాంగ్మయమున పేర్కొనబడిన పలు యజ్ఞములను నిర్వహించుట రాజు లేదా ప్రభుత్వం యొక్క అతి ముఖ్యమైన కర్తవ్యం. రాజ్యములోని ప్రతి ఒక్కడు తన వర్ణమునకు సంబంధించిన విద్యుక్త ధర్మములను నిర్వహించినట్లు చూచుట రాజు యొక్క తదుపరి ధర్మం. ప్రతి ఒక్కడు వర్ణాశ్రమ ధర్మములను చక్కగా నిర్వహించినట్లు చూచేది బాధ్యత రాజుదే. దీనితో పాటుగా పృథు మహారాజు దృష్టాంతపరిచినట్లు అతడు పుష్కలముగా ధాన్యమును ఉత్పత్తి చేయుటకు భూమిని వర్ధిల్ల చేయవలెను. మహాపురుషులలో అనేక రకముల వారుందరు. వారిలో కొందరు మహాపురుషులు, కొందరు శ్రేష్టతర మహాపురుషులు, ఇంకొందరు శ్రేష్టతమ మహాపురుషులు ఉండవచ్చును. కానీ పృథువు వారందరినీ అతిశయించెను. కనుకనే ఇచ్చట అతడు మహత్తమ మహితాత్ముడు అని వర్ణింపబడిన. క్షత్రియుడైన పృథువు తన క్షత్రియ ధర్మములను చక్కగా నిర్వహించెను. అదేవిధముగా బ్రాహ్మణులను, వైశ్యులు, శూద్రులు కూడా తమ ధర్మములను చక్కగా నిర్వహించి జీవితాంతమున పరంధామమునకు పరమపదమని పిలువబడినది చేరవచ్చును. పరమపదము వైకుంఠలోకము కేవలము భక్తి యోగము చేతనే లభ్యము కాగలదు. నిరాకార బ్రహ్మ ప్రాంతము కూడా పరమపదమనియే పిలువబడినను భగవానుని యందు అనురక్తి లేని వారు అట్టి నిరాకార పరమపద స్థితి నుండి తిరిగి భౌతిక జగత్తునకు పతనం చెందుదురు. కనుకనే అరుహ్య కృచ్ఛేణ పరం పదం తతః అని చెప్పబడినది. అనగా పరమపదమును నిరాకార బ్రహ్మజ్యోతి సాధించుటకు నిరాకారవాదులు తీవ్రమగు యత్నమును కావించినను దురదృష్టవశాత్తు భగవానునితో సంబంధము లేని కారణమున తిరిగి భౌతిక జగత్తునకు పతనం చెందుదురు. మనుషుడు అంతరిక్షమున అత్యంత ఎత్తుకు ఎగిరినను ఏదో ఒక గ్రహమును చేరనిచో తిరిగి భూలోకమునకే రావలసి వచ్చును. అదే విధముగా నిరాకార బ్రహ్మజ్యోతి అను పరమపదమును చేరెడి నిరాకారవాదులు వైకుంఠ లోకములోనికి ప్రవేశించని కారణమున ఈ భౌతిక జగమునకే తిరిగి వచ్చి ఒకానొక భౌతిక లోకమును ఆశ్రయింతురు. వారు బ్రహ్మలోకమును అంటే సత్యలోకమును పొందినను అట్టి లోకములు కూడా భౌతిక జగత్తునందే విలుస్తమై ఉన్నది. Hare Krishna ప్రభుజీ, ధన్యవాదాలు ప్రభుజీ.
Hare Krishna మాతాజీ. సో పృథు మహారాజు మామూలుగా అయితే కనుక గొప్ప పనులు చేసేటువంటి వాళ్ళు ఎలా ఉంటారు? కొంతమంది ఉంటారు. వాళ్ళని ఏమంటారు? మహత్తమహ అంటారు. సో ఆ తర్వాత ఇంకా చాలా గొప్ప పనులు మహాపురుషులు కొంతమంది ఉంటారు, గొప్ప పనులు చేసేటువంటి వాళ్ళు. సో వాళ్ళకంటే కూడా ఇంకా గొప్ప వాళ్ళు శ్రేష్టతర మహాపురుషులు ఉంటారు. సో వాళ్ళకంటే కూడా ఇంకా గొప్ప వాళ్ళు ఎవరు ఉంటారు? శ్రేష్టతమ మహాపురుషులు ఉంటారు. కానీ వీళ్ళందరికంటే కూడా గొప్పవాడు కాబట్టి పృథు మహారాజుని ఏమన్నారు? మహామహితాత్ముడు అని చెప్పని అన్నారు అనమాట. ఎందుకంటే ఆయన చేసినటువంటి పనులు అంతా చాలా వండర్ఫుల్ గా ఉన్నాయన్నమాట. సో రాజు చేయాల్సినటువంటి బాధ్యతలు రకరకాల బాధ్యతలు ఉంటాయి. అందులో మొట్టమొదటిది ఏమిటి? యజ్ఞాల్ని చేయించడము. సో రెండవ రకమైనటువంటి బాధ్యత ఏమిటి? ప్రతి వర్ణం వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి విద్యుక్త ధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పాటించేలా చేయటం. సో ఆ విధంగా పాటించడం మూలంగా వాళ్ళందరూ కూడా ఏం చేస్తారు? వాళ్ళు భగవద్ధామానికి భక్తిని చేయడానికి కూడా సరైనటువంటి అవకాశాన్ని కల్పించడము, రాజ్యంలో యొక్క పాప కార్యాలు చేయడానికి అవకాశమే లేకుండా చేయడము, ఇవి యొక్క రాజు యొక్క బాధ్యత అన్నమాట. లేకపోతే కనుక యొక్క పాప కర్మల్లో కూడా అతను ఏం చేయాలి? 1/6 ఆరో వంతు ఆ యొక్క భాగాన్ని రాజు తీసుకోవాల్సి వస్తుంది అనమాట. సో పృథు మహారాజు ఏం చేశారు? ఇటువంటి పనులన్నీ కూడా చక్కగా చేశారు. అదేవిధంగా యుధిష్ఠిర్ మహారాజ్ కూడా ఇదే విషయాన్ని కూడా చేశారు. యుధిష్ఠిర్ మహారాజ్ తర్వాత Parikshit మహారాజ్ కూడా ఇదే విధంగా చేశారు. వీటిలన్నిటిని గురించి కూడా మనం మొదటి స్కందంలో చక్కగా మనం అధ్యయనం చేసాం అన్నమాట. సో అదేవిధంగా పృథు మహారాజ్ కూడా ఏం చేశారు? చక్కగా రాజ్యాన్ని పరిపాలించడమే కాకుండా యొక్క ధాన్యాన్ని ఉత్పత్తి చేయడంలో కూడా ఆ యొక్క భూమి నుంచి రావాల్సినటువంటి వనరులన్నింటినీ కూడా ఆయన తీసుకుని రాగలిగారు అనమాట. సో ఏమైంది? ఈ విధంగా పృథు మహారాజు తన యొక్క బాధ్యతల్ని చక్కగా నిర్వర్తించి చివరికి ఆయన పరమ పదాన్ని పొందారు అని చెప్పి చెప్తున్నారు అన్నమాట. యొక్క పరమ పదము అనేటువంటిది ఏమిటంటే కనుక ఆధ్యాత్మిక లోకాల్లో ఉంటుంది అనమాట. సో ఏమంటారు, కొంతమంది నిరాకారవాదులు కూడా ఏం చేస్తారు, మేము కూడా పరమపద స్థితిని పొందాము అని అంటారు అనమాట. సో కానీ ఏమవుతుందో, ఆ యొక్క పరమపద స్థితిని పొందడం అంటే కనుక బ్రహ్మజ్యోతికి వెళ్తారు, కానీ వెళ్ళిన తర్వాత అక్కడ ఉండలేక మళ్ళీ భౌతిక ప్రపంచంలోకి వచ్చేస్తారు అనమాట. సో ఎలా అంటే కనుక ఇప్పుడు మన వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, మేము కూడా ఆ యొక్క ఆకాశంలోకి వెళ్తున్నాము, అంతరిక్షంలోకి వెళ్తున్నాము అని చెప్పి చెప్తున్నారు. స్పేస్ లోకి వెళ్తున్నాము. ఒక ఏం చేస్తున్నారు అక్కడ టెంపరీగా ఒక రాకెట్స్ అన్ని కూడా పెట్టుకుని ఒక స్పేస్ షిప్ లాగా పెట్టుకుని అక్కడ అంతరిక్షంలో ఉంటున్నారు.
ఉన్న ఎన్ని రోజులు ఉండగలుగుతున్నారు అక్కడ? కొన్ని రోజులు మాత్రమే ఉండగలుగుతున్నారు. ఉన్న తర్వాత ఎక్కువ రోజులు ఉండలేరు అక్కడ. ఎందుకంటే కనుక మన శరీరము సహకరించదు అనమాట ఎక్కువ రోజులు ఆ యొక్క ఆకర్షణ, భూమి ఆకర్షణ లేనటువంటి స్థితిలో. సో ఎంత ఎత్తుకు వెళ్ళినా సరే ఏం చేయాలి, మళ్ళీ వాళ్ళు ఏదో ఒక గ్రహంలోకి వాళ్ళు ప్రవేశించకపోతే కనుక మళ్ళీ భూలోకంలోకి రావాల్సిందే. అదే విధంగా ఆధ్యాత్మిక లోకంలో బ్రహ్మజ్యోతిలోకి వెళ్ళినా సరే వాళ్ళు అక్కడ వైకుంఠ లోకాల్లోకి చేరుకోకపోతే కనుక ఏమవుతుంది, వాళ్ళు మళ్ళీ కిందకి ఒక భౌతిక ప్రపంచంలో వచ్చి భౌతిక ప్రపంచంలో బ్రహ్మలోకము ఏదో ఒక లోకం వాళ్ళు సెలెక్ట్ చేసుకుని అక్కడ వాళ్ళు ఉండాల్సిందే. కేవలము యొక్క ఆ వైకుంఠ లోకాలకు వెళ్ళినటువంటి వాళ్ళు మాత్రమే తిరిగి రారు. మిగతా వాళ్ళందరూ కూడా బ్రహ్మజ్యోతి దాకా వెళ్ళినా సరే మళ్ళీ వాళ్ళు వెనక్కి తిరిగి రావాల్సిందే. సో ఆ తర్వాత ఇంకా మళ్ళీ ఏం జరిగింది, పృథు మహారాజు యొక్క అధ్యాయం పేరు ఏంటంటే పృథు మహారాజు ఉపదేశాలు అన్నమాట. సో ఆయన ఏం చేస్తారంటే కనుక ఈ యొక్క అధ్యాయంలో అక్కడ చాలా మంది వచ్చారు కదా ఆడియన్స్ అందరూ కూడా, వాళ్ళ యొక్క ప్రజలు, గొప్ప గొప్ప ఋషులు, మునులు, ఆ యొక్క పురమహాశయులు అందరూ కూడా వచ్చారు ఆయనకి welcome చెప్పడానికి, ఆహ్వానించడానికి అన్నమాట. సో అటువంటి ఒక మంచి సన్నివేశాన్ని, అవకాశాన్ని ఆయన ఉపయోగించుకుని మొత్తం పౌరులందరికీ కూడా ఆయన చక్కటి సందేశాన్ని ఇస్తారనమాట. చాలా మంచి సందేశం అన్నమాట. సో ఎలా ఉండాలి, మీరు ఎలా చేయాలి, మీ యొక్క జీవితం ఏమిటి, ఉద్దేశ్యం ఏమిటి, ఏ విధంగా బతకాలి, సో అన్ని కూడా మొత్తం ఆయన ఎలా అంటే కనుక చిన్న పిల్లలకి ఒక తండ్రి తన పిల్లవాడికి అన్ని కూడా కూర్చోబెట్టి ఎలా అయితే చక్కగా చెప్తాడో ఆయన కూడా అందరికీ కూడా ఆ యొక్క ఉపదేశాలన్నీ కూడా ఇస్తారనమాట. ఈ ఉపదేశం ఇవ్వడం పూర్తయిన తర్వాత వెంటనే ఇంతకు ముందు శ్లోకంలో, ముందు అధ్యాయంలో మనం చూసాం కదా, ఏం చెప్పారు మనకి విష్ణుమూర్తి, మీకు ఆ యొక్క సనత్ కుమారుల యొక్క ఆడియన్స్ దొరుకుతుంది, వాళ్ళని కలుస్తారు మీరు అని చెప్పి చెప్పారు. సో ఈ యొక్క అధ్యాయం చివరిలో మళ్ళీ సనత్ కుమారులు వస్తారు అక్కడికి. పృథు మహారాజు ఆ యొక్క ఉపదేశాలు చెప్పిన తర్వాత మళ్ళీ సనత్ కుమారులతో మాట్లాడతారు, సనత్ కుమారులు కూడా ఆయనకు బోధ చేస్తారు. సో ఏం జరిగింది అనేటువంటిది మనం ఇంకా కంటిన్యూ చేద్దామండి. Hare Krishna.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామాలు.
Hare Krishna మాతాజీ.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామం.
Hare Krishna.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామం.
Hare Krishna.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామాలు.
Hare Krishna.
Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామం ప్రభుజీ.
Hare Krishna Mataji. Hare Krishna. Hare
Hare Krishna Prabhuji, దండవత్ ప్రణామ్స్. Thank you Prabhuji.
ఆడపిల్లలు ఎలా ఉండాలనేది ఇందులో బాగా చెప్పారు ప్రభుపాదులు వారు.
అవునండి,
చాలా ఇదిగా చెప్పారు. వెనక అట్లాగే ఉండేవారు, ఇప్పుడు ఏంటో భగవంతుడే కాపాడాలి.
హరే
Hare Krishna ప్రభు, దండ ప్రణామాలు.
Hare Krishna.